హాయ్ ఫ్రెండ్స్, మనకి సైకాలజీ కానీ గమనించినట్లయితే ఎక్కువగా కాబోయే టీచర్కి ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి క్వాలిటీ ఏంటంటే ప్రతి విద్యార్థి యొక్క ఇండివిజువల్ డిఫరెన్సెస్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆ యొక్క వైయక్తిక భేదాలకు అనుగుణంగా మనం విద్యను నేర్పాలన్నమాట. ఎందుకంటే క్లాసులో ఒక 20 మంది విద్యార్థులు ఉంటే 20 మందికి మనం ఒకే విధంగా చెప్తాం. కానీ వాళ్ళల్లో కొంతమందికి 50 మార్కులకి 25 రావచ్చు, కొంతమందికి 50కి 50 రావచ్చు, కొంతమందికి 50కి 10 రావచ్చు, కొంతమందికి 50కి 2 రావచ్చు. దానికి కారణం ఏమిటని మనం మదన పడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళల్లో ఉండేటువంటి ఆ యొక్క అంతర్గత వ్యక్తిగతంగా ఉండేటువంటి ఈ యొక్క ఇండివిజువల్ డిఫరెన్సెస్ అన్నమాట. అవి తెలుసుకోవాలంటే మరి ప్రజ్ఞా సిద్ధాంతాలను మనం ఖచ్చితంగా కూడా తెలుసుకోవాలి. మరి ఎగ్జామ్లో డిఎస్సి కావచ్చు, మరి టెట్ కావచ్చు, డివైఓ కావచ్చు, ఎలా అడగొచ్చు అనేటువంటిది మన పాత ప్రశ్నాపత్రాలను గమనించినప్పుడు ఎలా అడిగాడు అనేటువంటిది నేను ఈరోజు క్లాసులో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకి చదివింది బాగా గుర్తుండాలంటే మనం 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. వినే చెవులు ఉండాలి, రాసే చేతులు ఉండాలి, మరి దానిని మననం చేసుకునేటువంటి మెదడు కూడా యాక్టివ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనం విజేతలం అనేటువంటిది ఖచ్చితంగా అవుతామనేటువంటిది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను బుక్లో ఉన్నటువంటి విషయాలనే చెప్తున్నాను, మీకు కొత్తగా ఇక్కడ లేనటువంటి విషయాలను ఏమీ చెప్పను. కాకపోతే అది ఆ యొక్క పాయింట్ ఎలా ప్రశ్న గత డిఎస్సిలో కానీ టెట్లో కానీ అడిగాడు, మరి భవిష్యత్తులో ఎలా అడగొచ్చు అనేటువంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కానీ మీరు వింటే బాగా మీకు గుర్తుకు వస్తుందన్నమాట. ఇంకా అవి వింటూ రాసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా మీకు ఎగ్జామ్లో ఉపయోగం జరుగుతుంది. ఇంకా నేను చెప్పింది విని రాసుకొని మరలా ఖాళీ సమయాల్లో కానీ మననం చేసుకుంటే అప్పుడు ఇంకా సూపర్. ఓకే ఫ్రెండ్స్, క్లాసులకి వెళ్దాం. మనం ప్రజ్ఞ సిద్ధాంతాలు అనేటువంటి మనందరికీ తెలిసినటువంటివి ఇక్కడ 5 ఇచ్చాడు మనకి. జనరల్గా అయితే కూడా మనకి 6 రకాలైనటువంటి యొక్క ప్రజ్ఞ సిద్ధాంతాలను ఇవ్వడం జరిగింది. ముందు సింపుల్గా టెట్ విద్యార్థులకైతే ఏ సిద్ధాంతాన్ని ఎవరు కనిపెట్టారు అనేటువంటిది అడుగుతారన్నమాట. అవి మనం ఒకసారి చూద్దాం. ఒక ఏకకారక సిద్ధాంతం కానీ గమనించినట్లయితే ఈ యొక్క ఏకకారక సిద్ధాంతాన్ని బినే, టెర్మన్, స్టెర్న్, ఎబ్బింగ్ హౌస్ అనేటువంటి శాస్త్రవేత్తలు లేదా సిద్ధాంతకర్తలు దాన్ని ప్రతిపాదించారు. ఈ యొక్క సిద్ధాంతం ఏం చెప్తుందంటే పేరులోనే ఉంది, ఏకకారకం అంటే ప్రజ్ఞలో ఒకే అంశము ఉంటుంది అన్నమాట. ఆ ఒకే అంశమే అన్ని విషయాలను కూడా క్రోడీకరించి మనల్ని ప్రజ్ఞావంతులుగా చేస్తుంది అని చెప్తుందన్నమాట. అంటే ఏకకారక అంటే ఒకే అంశం ఉంటుంది, భిన్న కారకాలు ఉండవు అని చెప్తుంది అన్నమాట. ఎవరు అనేటువంటిది ఇంపార్టెంట్ వీటిల్లో. మరి గతంలో ఏ విధంగా అడిగాడంటే ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి సిద్ధాంతకర్త ఎవరు అన్నారు. A Binet, B Terman, C Stern, పైవన్నీ అన్నాడు. దీనికి ఆన్సర్ మనం జనరల్గా బినే టెర్మన్ అని గుర్తుపెట్టుకొని ఈ స్టెర్న్ అని మర్చిపోతే అప్పుడు మార్కు పోతుంది. కాబట్టి దీనికి పైవన్నీ ఆన్సర్. కాబట్టి బినే టెర్మన్, స్టెర్న్, ఎబ్బింగ్ హౌస్. కొన్ని బుక్కులు ఎబ్బింగ్ హౌస్ లేదు, ఈ మూడు మాత్రమే ఉన్నాయి. ఎబ్బింగ్ హౌస్ని కూడా గుర్తుపెట్టుకుని దాని మీద ప్రయోగాలు చేసినటువంటి వ్యక్తులు ఇతను కూడా ఉన్నాడు అన్నమాట. బాగా గుర్తుపెట్టుకుని మనకి బాగా వింటూ ఉంటే తెలియకుండానే వచ్చేస్తుంటాయి అన్నమాట. బినే టెర్మన్, స్టెర్న్, BTS అలా గుర్తుపెట్టుకోండి. రెండు, ద్వికారక సిద్ధాంతము. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే కార్ల్ స్పియర్మెన్. మనం ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం అనమాట. దీనికి కోడ్ అనమాట. ద్వికారక అంటే కారుకి ఒక ముందు వైపు ఎన్ని చక్రాలు ఉంటాయి, రెండు చక్రాలు ఉంటాయి, అలా గుర్తుపెట్టుకోండి. స్పియర్మెన్ ద్వికారక సిద్ధాంతాన్ని కార్ల స్పియర్మెన్, కారుకి రెండు చక్రాలు ఉన్నాయి మాత్రమే ఉన్నాయి అంటే ఇది ఒకటి కోడ్ మాత్రమే. కారుకి రెండు చక్రాలు ఎందుకు ఉంటాయి అనుకోవద్దు ఫ్రెండ్స్. మరి రెండు కారకాలు పనిచేస్తాయన్నమాట ప్రజ్ఞను మనిషిలో కలిగించడానికని కూడా స్పియర్మెన్ చెప్పడం కూడా జరిగిందన్నమాట. ఆ రెండు కారకాలు ఏమిటి అనేటువంటిది కూడా మనకు బిట్ అడిగేదానికి అవకాశం ఉందన్నమాట. సాధారణ కారకము, ప్రత్యేక కారకము అన్నమాట. ఇక్కడ సాధారణ కారకం అంటే జనరల్ ఫ్యాక్టర్ జీతో సూచిస్తారు. ప్రత్యేక కారకం అంటే స్పెషల్ ఫ్యాక్టర్ ఎస్తో సూచిస్తారు. మరి మనిషి యొక్క లేదా వ్యక్తి యొక్క ప్రజ్ఞను ఎక్కువగా మరి ప్రభావం చేసేటువంటిది ఏంటంటే జీ ఫ్యాక్టర్ అన్నమాట. ఇది 80% కూడా చేస్తుంది అన్నీ. మరి ఎస్ ఫ్యాక్టర్ ఎంత అంటే 20% మాత్రమే చేస్తుంది అన్నమాట. అంటే ఎస్ అనేటువంటిది ఒక ప్రత్యేక అంశానికి సంబంధించినటువంటిది, జీ అనేటువంటిది అన్నిటిలో కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక వ్యక్తి పాట బాగా పాడగలడు, సంగీతాన్ని వాయించగలడు, మరి అదే విషయంలో మరి ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోగలడు, క్రికెట్ బాగా ఆడగలడు. అంటే ఇక్కడ నాలుగు అంశాలు అనేటువంటివి ఉన్నాయి. వీటిల్లో అన్నిట్లో కూడా ఉండేది ఏంటంటే జనరల్ ఫ్యాక్టర్. కాబట్టి ఇది ఎక్కువ ఈ యొక్క ప్రజ్ఞ మీద ఆధారపడి ఉంటుంది. అదే పాట పాడే వ్యక్తికి స్పెషల్ ఫ్యాక్టర్ ఆ యొక్క పాటకు సంబంధించినటువంటి వ్యక్తిలో ఆ యొక్క అంశంలో మాత్రం అధికంగా ఉంటుందన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ద్వికారక సిద్ధాంతం అనగానే కార్ల స్పియర్మెన్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. కార్ల స్పియర్మెన్ అనగానే మనకి అతను ఏమి రాశాడు అనేటువంటిది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. Abilities of men అనేటువంటి సిద్ధాంతంలో ద్వికారక సిద్ధాంతం గురించి ఈ యొక్క కార్ల స్పియర్మెన్ అనేటువంటి వ్యక్తి వివరించాడు. మరి ద్వికారక సిద్ధాంతంలో ప్రజ్ఞకు ప్రభావం చేసేటువంటి అంశాలు ఎన్ని ఉన్నాయి? రెండు అంశాలు ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ బహుకారక సిద్ధాంతము. బహుకారక అంటేనే చాలా అన్నమాట. బహుకారక సిద్ధాంతం అంటే థార్న్డైక్. ఓకేనా. బహుకారక. మరి బహుకారక సిద్ధాంతం థార్న్డైక్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం వచ్చేసి మనకు గార్డినర్. గుర్తుపెట్టుకోండి, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం వచ్చేసి గార్డినర్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం వచ్చేసి గార్డినర్ అన్నమాట. గార్డినర్ ఇతను ఆ యొక్క బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో 8 అంశాలు ఉంటాయని కూడా తెలియజేశాడు.
ఇక్కడ మరి బహుకారక సిద్ధాంతంలో థార్న్డైక్ ఎన్ని అంశాలు ప్రభావం చేస్తాయన్నాడు? 4 అంశాలు ప్రభావితం చేస్తాయన్నాడు అన్నమాట. ఎన్ని మరి ఆ అంశాలు కూడా అడుగుతుంటాడు. థార్న్డైక్ ఈ యొక్క ప్రజ్ఞకు సంబంధించి మరి చెప్పేటప్పుడు ఏ థీరీ రాశాడు అనేటువంటిది ఎక్కువగా అడుగుతుంటాడు అన్నమాట మనకి. అందువల్ల మనకు బహుకారక సిద్ధాంతం అనగానే థార్న్డైక్ గుర్తుకు రావాలి. ఇతను మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనేటువంటి గ్రంథంలో ఈ యొక్క బహుకారక సిద్ధాంతం గురించి వివరించాడు అన్నమాట. మెజర్మెంట్ ఆఫ్ థార్న్డైక్ రాసినటువంటిది ఏంటి? Measurement of intelligences అన్నమాట. మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఈ గ్రంథంలో ఇతను దీని గురించి కూడా వివరించడం అనేటువంటి జరిగింది. అయితే ఇతను 4 కారకాలు అని చెప్పాం కదా, ఈ యొక్క 4 కారకాలలో బాగా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది అంతస్తు లేదా స్థాయి, రెండోది వ్యాప్తి లేదా విస్తరణ, మూడోది వైశాల్యము, నాలుగోది నిష్పాదన వేగము. అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు స్థాయి అంటే ఒక కృత్యాన్ని ఒక వ్యక్తి ఏ స్థాయి వరకు చేయగలడు అనేది తెలుపుద్ది. విస్తరణ అంటే ఒకే సమయంలో ఒక వ్యక్తి ఎన్ని కృత్యాలు చేయగలడో తెలుపుద్ది అన్నమాట. వైశాల్యం అంటే మరి కృత్యం ఏ స్థాయి వరకు చేయగలడు, ఎంతవరకు ఎంత సమయంలో చేయగలడు, రెండు తెలిపేది వైశాల్యం. మూడోది ఎన్ని కృత్యాలు ఎంతెంత స్థాయిలో ఎంతెంత కాలంలో, ఈ మొదటి మూడింటిని తెలిపేది నిష్పాదన వేగం అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి స్థాయి, వినండి చాలు మీకు గుర్తుంటుంది, స్థాయి, రెండోది విస్తరణ, మూడోది వైశాల్యము, నాలుగోది నిష్పాదన అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఇది. ఇక నెక్స్ట్ మరి సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్. సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్. దీంట్లో ఎన్ని అంశాలు ప్రజ్ఞ మీద ప్రభావం చూపుతాయన్నాడంటే 7. ఇతను మరి రాసినటువంటి ఆ యొక్క గ్రంథం కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. సామూహిక కారక సిద్ధాంతం అనగానే primary mental abilities multiple factor analysis, primary mental abilities అనేటువంటి గ్రంథము. అదేవిధంగా multiple factor analysis, multiple factor analysis అన్నమాట. PMA MFA, primary mental abilities అన్నమాట. మరి మల్టిపుల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ అనేటువంటిది ఈ రెండు కూడా థర్స్టన్ రాయటం కూడా జరిగిందన్నమాట. మరి ఇక్కడ ఏకకారక సిద్ధాంతానికి గల మరొక పేరైనా ఒకసారి అడిగాడండి, సాంప్రదాయ సిద్ధాంతము. ఏంటి? సాంప్రదాయ సిద్ధాంతం. మరి అదేవిధంగా సామూహికారక సిద్ధాంతానికి మరొక పేరు అని కూడా అడగడం జరిగిందన్నమాట. అదే సందర్భంలో ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు అడిగాడు ఇది. ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతము. ఇక్కడ మనం చెప్పాం కదా ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అన్నాం కదా, దీన్ని తెలుగులో గుర్తుపెట్టుకుంటే చాలు. ప్రైమరీ అంటే ప్రాథమిక, ప్రాథమిక మెంటల్ అంటే మానసిక సామర్థ్యాలు అన్నటువంటిది అంటారు. ప్రాథమిక సామర్థ్యాల సిద్ధాంతం అని థర్స్టన్ రాసినటువంటి సామూహిక సిద్ధాంతాన్ని అంటారు. సాంప్రదాయ సిద్ధాంతం అనేది ఏంటంటారంటే ఏకకారక సిద్ధాంతం అంటారు. ఇది మనుగడలో లేదన్నమాట, ఇది ఆమోదించలేదు ఎవరు కూడా. ఇక నెక్స్ట్ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతము గిల్బర్ట్. ఎన్ని అంశాలు ఉంటాయన్నాడు? 5 కారకాలు ఉంటాయన్నాడు అనమాట. ఓకేనా, 5 కారకాలు ఉంటాయి. మరలా ఒక్కొక్క కారకంలో కూడా మళ్ళీ ఉప శాఖలు కూడా ఉంటాయని చెప్పడం కూడా జరిగింది. అవి 5, 5, 6 కూడా మళ్ళీ ఒకసారి నేను మీకు ఇక్కడ ఇమేజ్లో చూపిస్తాను. ప్రజ్ఞలో 3 విశేషకాలు, అవి 150 కారకాలు ఉంటాయనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మనం ఒక్కొక్క దాని గురించి పూర్తిగా చూస్తే చెప్పాను కదా మనం, అంటే ఇందాక చెప్పాను, మళ్ళీ ఒకసారి ప్రజ్ఞ బహుకార సిద్ధాంతం అనగానే థార్న్డైక్ అనేది గుర్తుకు రావాలి. ఇతను మరి రాసినటువంటిది ఏమిటి అంటే, ఇతను రాసినటువంటిది ఏమిటి అనేది మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇది విషయం అన్నమాట. నెక్స్ట్ అంటే ఈ ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం ఏం చెప్తుంది అనేది కానీ మనం గమనించినట్లయితే 4 కారకాలు కూడా కలిసి పనిచేస్తాయని చెప్పడం కూడా జరిగింది. అదే సమయంలో ఇతను CAVD అనేటువంటి టెస్ట్ను కూడా ప్రతిపాదించాడన్నమాట. ఏంటి CAVD అనేటువంటిది బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. CAVD అనేటువంటిది మరి ఇక్కడ మనకు సెంటెన్సెస్, సి అంటే కాంప్లీషను ఆఫ్ సెంటెన్సెస్ అనమాట, వాక్యాలు ఉంటాయన్నమాట. రెండోది వచ్చేసి అర్థమెటిక్ అంటే గణిత సంబంధ విషయాలు, అంకగణితం ఉంటుందన్నమాట. మూడోది వెకాబులరీ, వెకాబులరీ అంటే పదజాలం ఉంటుందన్నమాట. నాలుగోది డైరెక్షన్ అంటే ఇక్కడ నిర్దేశకాలు ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి వాక్య పురాణాలు, అంకగణితము, పదజాలము, నిర్దేశకాలు, వీటిని బట్టి కూడా మరి వాటిని టెస్ట్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. CAVD అనేటువంటి ప్రజ్ఞా పరీక్షను ఎవరు తయారు చేశాడా అంటే థార్న్డైక్ అనేటువంటి. కళ్ళు మూసుకుని పెట్టచ్చు మనం, కొంచెం ఓపిక్గా మీకు బోరు కొట్టినప్పుడు వినండి ఫ్రెండ్స్. ప్రజ్ఞ అనేది అనేక సామర్థ్యాలతో కూడినది. ప్రజ్ఞా సామర్థ్యంలో అనేక కారకాలు వేటికవే పనిచేస్తుంటాయి అని చెప్పాడన్నమాట. ఇక నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ ఎగ్జామ్ కూడా మనం ఒక ఎగ్జాంపుల్ కూడా చూసుకుంటే రామానుజం గణిత సామర్థ్యం బాగా ఉంది కానీ భాషా సామర్థ్యం సరిగా లేదు. వీరి ప్రకారం ప్రజ్ఞకు 4 అనేటువంటి గుణాలు ఎలా పనిచేస్తాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పేటువంటిది ఇది very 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 important అనమాట. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం ఎవరు? గిల్బర్ట్. ఈ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలో మనకి గమనించినట్లయితే ఇక్కడ బహుముఖ ఆలోచన ద్వారా మరి ఈ గిల్బర్ట్ అనేటువంటిది ప్రజ్ఞా విశేషకాలను ఒక మూడింటిని కూడా ఇతను తయారు చేయడం కూడా జరిగింది. ఆ మూడిట్లు ఏమేమి ఉంటాయి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి అనమాట. ప్రజ్ఞా విశేషకాలు ఉండే మూడు కారకాలు విషయము, ప్రచాలకము, విషయము, ప్రచాలకము. చూడండి, విషయము, ప్రచాలకాలు, ఉత్పన్నాలు. వీటిల్లో మొదటి దాంట్లో ముందు 4 ఉన్నాయన్నమాట. ఇక్కడ బిట్టు కూడా చిత్రాలు, చిహ్నాలు, ధ్వనులు, మాటలు. మరలా తర్వాత ఐదో దాన్ని కూడా చేర్చడం జరిగింది. ఇది బిట్ ఒకసారి అడిగాడు. గిల్బర్ట్ యొక్క ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలోని విషయం అనేటువంటి కారకములో తర్వాత చేర్చినటువంటి ఉపకారకం ఏమిటి అన్నాడు అన్నమాట. ప్రవర్తన అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మూడు కూడా విషయం అనేది ఏమి ఆలోచిస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. ప్రచాలకం అనేటువంటిది ఎలా ఆలోచిస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. మరి ఉత్పన్నము అనేటువంటిది మరి ఏం చెప్తుంది అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఆ ఆలోచనల యొక్క ఫలితాలు ఏమిటి చూడండి. ఉత్పన్నం అనేది ఫలితం అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకుని ఏమి ఆలోచిస్తుంది, ఎలా ఆలోచిస్తుంది, ఫలితం ఏమిటి. ఇక మరి ప్రచాలకాలకు సంబంధించి కూడా 5 ఉన్నాయి. మూల్యాంకనము, సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, స్మృతి, సంజ్ఞానం. ఇవన్నీ కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇక వీటిల్లో మనకి బిట్ అడిగాడు, ప్రజ్ఞ దేని మీద ఏ యొక్క ఆలోచన కలిగి ఉంటుందంటే సమైక్య ఆలోచన. ప్రజ్ఞ బాగా ఉంటే సమైక్య ఆలోచన బాగా ఉంటుంది. మరి సృజనాత్మకత బాగా ఉంటే క్రియేటివిటీ, విభిన్న ఆలోచన బాగా ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సమైక్య ఆలోచన అనగానే ప్రజ్ఞ, విభిన్న ఆలోచన అనగానే సృజనాత్మకత గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉత్పన్నాలు అనేటువంటి చూడండి. యూనిట్లు, వర్గాలు, సంబంధాలు, పద్ధతులు, రూపాంతరాలు, అంతర్భావాలు ఇవన్నీ కూడా మరి దీంట్లో ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు మనకి మ్యాథ్స్కి సంబంధించి వచ్చిందనుకోండి, దాని గురించి మనం చెప్పేటప్పుడు ఈ యొక్క వర్గాల గురించి, సంబంధాలు, ఒక అన్నదమ్ములకి ఎలాంటి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ యొక్క మధ్య బంధం ఈ యొక్క ప్రజ్ఞ స్వరూప కారకంలోని ఏ ఉప కారకానికి సంబంధించిందంటే అప్పుడు ఉత్పన్నాలు అనాలన్నమాట. అదేవిధంగా ఒక విద్యార్థి మంచి సృజనాత్మకత కలిగి ఈ కొత్త ఆలోచనలతో ఉన్నాడు, ఇది ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతంలోని ఏ ఉపకారకంలో భాగం అంటాడు, అప్పుడు ప్రచాలకాలు అనాలి. ఇట్లా మనం కొంచెం విభజించుకొని చదువుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మరి లాస్ట్ గార్డినర్ 8 అంశాలని చెప్పాము. ఇది శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ అనమాట. శాబ్దిక అంటే రాయటము, చదవటం, మాట్లాడటం బాగా, అంటే పద నేర్పర్లు. మీకు బిట్ట ఏమైనా అడుగుతారంటే మనకి గిల్బర్ట్ యొక్క బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో పద నేర్పర్లు ఏ ప్రజ్ఞాంశానికి చెందిన వాళ్ళు అంటారు అనమాట. శాబ్దిక భాషా సంబంధం, అది గుర్తుపెట్టాలి. ఎగ్జాంపుల్ పద నేర్పర్లు అనగానే కవులు, రచయితలు. గణిత తార్కిక అంటే మనకి పేర్లోనే ఉంది, గణిత సమస్యలు, అర్థశాస్త్రం. ఇక అలా కాకుండా మనకు దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, దృశ్య ప్రాదేశిక అంటే చిత్రాలు అన్నమాట. అంటే 3D కానీ ఇట్లాంటి పేరును బట్టి సంగీత సంబంధం అంటే మనం బాగానే తెలుసుకోవచ్చు సంగీతకు సంబంధించి. ఇక శారీరక కండర, శరీర గతి సంవేదన ఇవంటే క్రీడాకారులు అనేటువంటిది మనకి తెలిసినటువంటి అంశము.
వ్యక్తి అంతర ప్రజ్ఞ అంటే సాంఘిక సంబంధాలన్నీ కూడా దీంట్లో వస్తాయి అన్నమాట. రాజకీయ నాయకులు కావచ్చు, సంఘ సేవకులు కావచ్చు, మత బోధకులు కావచ్చు, సైకాలజిస్టులు కావచ్చు. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవాలి. ప్రకృతి అంటే దాంట్లో పేరులోనే ఉంది. స్వీయ ప్రజ్ఞ అంటే తనను తాను పూర్తిగా అర్థం చేసుకోగలిగేటువంటి సామర్థ్యం. అంటే ఎవరు చేసుకోగలరు తనను తాను అంటే తత్వవేత్తలు, మేధావులు. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు క్లాసు. మరి ఈ క్లాసు మీకు బాగా నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి మీ యొక్క అభిప్రాయాలను తెలుపండి. రేపు మరో ముఖ్యమైనటువంటి బాక్స్ ఐటమ్స్తో మేము ముందుకు వస్తాము. డిఎస్సి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.